శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు ఒక చక్కని విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలని మీ ముందుకైతే వచ్చానండి. ఎన్నో వేల సంవత్సరాల తరువాత అరుదుగా కలిసి వస్తున్నటువంటి అమావాస్య సూర్యగ్రహణం అనేది రేపటి రోజున ఏర్పడబోతుంది. అలాంటి విశేషవంతమైన రోజున మనం ఏం చేయాలి, ఎలాంటివి వండుకొని తింటే మనకి ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇచ్చే చాలా మేలైన కామెంట్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అనమాట. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. రేపటి రోజున మనం ఏ కూర తినాలి, ఏ కూర తినకూడదు అనేది ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా తెలుసుకుందామండి. ముందుగా తినకూడనిది అంటూ ప్రత్యేకంగా ప్రతిసారి చెప్పుకుంటున్నాం కదా, నాన్ వెజ్ అనేది రేపటి రోజున అమావాస్య రోజున అస్సలు తినకూడదనమాట. మనకి రేపు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అమావాస్య రోజున అలాంటి కూర వండటం వలన మన ఇంట్లో సర్వనాశనం అయిపోయేటువంటి శక్తులు అనేవి, మన ఇంటిని నాశనం చేసేటువంటి శక్తులు అనేవి కూడా ఎక్కువగా ఉత్పన్నమవుతాయి. లక్ష్మీదేవి ఆగ్రహించి మన ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరూ కూడానండి నాన్ వెజ్ అనేది అస్సలు తినకుండా ఉండటం చాలా మంచిదనమాట. ఈ అమావాస్య అని కాదండి, ఎప్పుడు అమావాస్య రోజైనా సరే నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటం అమావాస్య రోజున చాలా విశేషవంతమైన ఫలితాన్ని ఇస్తుంది మనకి. అలాగే అమావాస్య రోజున సాయం సంధ్యా వేళలో లక్ష్మీదేవి అమ్మవారికి దీపం పెట్టుకోవటం అనేది కూడా మనకి సకల శుభాలను కలుగచేస్తుంది. లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండిపోతుంది మన ఇంట్లో. అంతటి శక్తివంతమైన రోజున ఇలాంటి కూర అనేది అస్సలు వండకూడదనమాట. ఇప్పుడైతే కనుక మనం ఎలాంటి కూరలు అనేవి వండుకోవాలి ఏమిటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. మన పురాణాల ప్రకారం ఇప్పుడు చెప్పబోయే కూరలు 4 రకాలు కనుక మనం వండుకున్నట్లయితే, లేదు 4 దొరకవు అనుకునే వాళ్ళు ఏదైనా ఒక్క రకమైన వండుకోండి, మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అది ఎన్నో వందల రకాల కూరతోటి సమానమైనటువంటి విలువ కలిగినటువంటి కూరగాయలు ఇప్పుడు చెప్పుకోబోయేవి. ముందుగా చెప్పేదైతే పనసకాయ అండి. మనం పనస తొనలనేవి తింటూ ఉంటాము. పనస గింజల్ని ఎండపెట్టి కూడా కూరలాగా చేసుకుంటారు. అలాగే మనకి వెజిటబుల్ బిర్యానీ లాగా పలావ్ అంటే వీటిల్లో కూడా మనకి పనసకాయ తొనలనేవి వేసి వండుతూ ఉంటారనమాట.
ఒక్క పనసకాయ తింటే 600 రకాల కూరలు తిన్నట్టేనంటండి. మనకి పురాణాల ప్రకారం శాస్త్రాల్లో చెప్పబడినవే ఇప్పుడు మీకు చెప్తున్నవి. నాకు నేను రాసినవి కాదు, మీరు బ్యాడ్ కామెంట్లు అయితే అస్సలు పెట్టకండి. రెండవది వచ్చేసి కాకరకాయ అండి. కాకరకాయ మన జీవితంలో సుఖము, సంతోషము, ఆరోగ్యము, అనారోగ్యం అని ఇవి ఎలా ఉంటూ ఉంటాయో కాకరకాయ చేదు అనేది కూడా ఖచ్చితంగా ఉండాలన్నమాట. అటువంటిది కాకరకాయలో ఉన్నటువంటి ఆ లక్షణం చేదు ప్రకారం మనం రేపటి రోజున కాకరకాయ దొరికినా కూడా వండుకోవచ్చు అనమాట. మూడవది వచ్చేసి ఇది మన ఆకుకూర జాతికి సంబంధించిందండి. దీనిని ఖచ్చితంగా మీకు మామూలుగా కూరగాయల దగ్గర కన్నా కూడా సెంటర్ అంటే ఏమంటారంటే వాటిని ఆకుకూరలన్నీ అమ్మే దగ్గర అయితే మీకు ఈ ఆకు అనేది ఖచ్చితంగా దొరుకుతుందండి. ఇది వచ్చేసి మనకి కాడలు కాడలుగా వీడియోలో చూపిస్తున్నాను, ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే కనుక చూడొచ్చు. దీనిని మామూలు పరిభాషలో వల్జేరు అని అంటారండి. కాబట్టి మీరు ఎవరైనా కొనుక్కోవాలి అంటే కనుక సూపర్ మార్కెట్లో అంటే కూరగాయలు అమ్మే బజార్లో, రైతు బజార్లో వజ్రవల్లి అని అడిగితే మనకి అది చూపిస్తారండి. తెలిసిన వాళ్ళైతే వదిలిపెట్టకుండా తెచ్చుకోండి. తెలియదమ్మా మాకు దొరకదు అనుకుంటే స్కిప్ చేసేయండి. నాలుగోది వచ్చేసి కూర అరటి అండి. మామూలుగా మనకి తినే అరటి పండ్లకి కూర అరటి పళ్ళకి చాలా తేడా ఉంటుంది. కూర అరటిపళ్ళు అరుదుగా ఉంటాయి, వేరేగా మనం చూడటానికి వాటికి వేరే తెలుస్తుందండి అందరికీ కూడాను. ఈ కూర అరటిపళ్ళు దొరికినా కూడా తెచ్చుకొని తినవచ్చు అనమాట. ఇప్పుడు చూపించిన వాటిల్లో ఏవైనా ఖచ్చితంగా రెండన్నా ప్రయత్నం చేయండి. రెండు కాదు ఒకటి దొరికినా కూడా రేపటి రోజున ఆ కూర వండుకోవటానికి అయితే ప్రయత్నం చేయండి. మన ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. పురాణాల ప్రకారం పండితుల కోసం మనకి శాస్త్రాల్లో చెప్పబడిన దాని ప్రకారం ఈ కూరలు అనేవి వండుకొని తినటం వలన మనకి చాలా మేలు జరుగుతుంది అని ఒక నానుడైతే ఉందండి. దానిని మీరు కూడా పొందాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ కూరలు అనేది ప్రయత్నం చేయండి. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. ఇప్పుడు వీడియోలో చూపించినటువంటి 4 రకాలలో ఏ కూర దొరికినా కూడా, కూరగాయలు దొరికినా కూడా ఖచ్చితంగా ఆ వంటని రేపటి రోజున అమావాస్య రోజున వండుకొని తినటానికైతే ప్రయత్నం చేయండి. నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదనమాట. అలాగే రేపు సాయంత్రం పూట ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా లక్ష్మీదేవి అమ్మవారి పటం ముందు ఉప్పు దీపం లాంటిది అనేది పెట్టుకోవటం కూడా చాలా శ్రేయస్కరం అండి. మనకి ఉప్పు దీపం అనేది ఐశ్వర్య దీపం కింద, అంటే ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి దీపాన్ని మనం రేపు అమావాస్య రోజున ఆ లక్ష్మీదేవి పటం ముందు ఆ తల్లి కొలువు తీరి ఉన్నటువంటి మన మందిరములో ఆ విధంగా దీపాన్ని పెట్టుకుంటే సకల శుభాలు, సకల సౌభాగ్యాలు అన్నీ కలిసి వస్తాయని మనకి పండితులైతే చెబుతూ ఉన్నారనమాట.
ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ ఇంకొక విషయం ఏమిటంటే కనుక, రేపటి రోజున ఎవరైనా చిన్నపిల్లలకి ఉన్నా పెద్దవాళ్ళకైనా ఆరోగ్యం ఏదైనా బాగోలేకుండా కూడా దిష్టి తీసివేయటం అంటే మిరపకాయలు, ఉప్పు, ఎంట్రుకలు కలిపి దిష్టి తీసివేసి తలస్నానం అనేది చేయించటం వలన వాళ్ళ ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందన్నమాట. ఏదైనా దుష్టశక్తుల ప్రభావం వారి ఒంటిపై ఉన్నా కూడా మొత్తం తీసివేయబడుతుంది. కాబట్టి ఎవరికైనా ఇంట్లో పిల్లలకి తరచూ ఏడుస్తూ ఉన్నా ఆరోగ్యం బాగలేకున్నా కూడా ఈ చిన్న పరిహారాన్ని అయితే రేపటి రోజున మీరు ప్రయత్నం చేయండి. మామూలు రోజుల్లో చేసేదానికన్నా ఇలాంటి అమావాస్య గడియల్లో చేయటం వలన ఫలితం అనేది 100 రెట్లు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా రేపు చేయండి అని మీకు వివరంగా చెప్పటం జరిగింది. ఇంకొక పరిహారం ఏమిటంటే, మనం చెప్పుకునే కొంది చాలా ఉంటాయండి, కానీ తెలియని వాళ్ళు తెలుసుకొని లబ్ధి పొందాలి, వాళ్ళకి మంచి జరగాలి అన్న ఉద్దేశంతో ఈ విధంగా చెప్తూ ఉన్నామన్నమాట. రేపటి రోజున ఎవరైనా సరే మనీ ప్లాంట్ అనేది ఎక్కడైనా దొరికితే ఇంటికి తెచ్చి నాటుకోవటం వలన సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకున్నట్టే అనమాట. ఎందుకంటే మనకి కొన్ని కొన్ని మొక్కలు అనేవి లక్ష్మీ స్వరూపాలని మనకి ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదండి. అలాంటి మొక్కల్లో ఏదైనా ఒక మొక్క అంటే ఇది మనకి మనీ ప్లాంట్ అనేది సహజంగా ఎక్కడైనా దొరుకుతుంది కాబట్టి దానిని తెచ్చుకొని నాటుకున్నా కూడా మన ఇంటికి లక్ష్మీదేవి నడిచి వచ్చినట్లే. ఈ మొక్కనైతే కొనుక్కొని కానీ ఎవరన్నా ఇస్తే కానీ తెచ్చుకోకూడదండి. కొంతలో కొంత చెప్పకుండా తెచ్చుకోవటం అనేది, అంటే ఆ మొక్క గల వారికి చెప్పకుండా తెచ్చుకోవటం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇలా చెయ్యమని కాదండి, దానివలన ఫలితం అనేది మంచిగా ఉంటుంది అని మీకు వివరంగా చెప్పడం జరిగింది. I hope మీ అందరికీ కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అలాగే రేపటి రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క చెప్పినవన్నీ అనుసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.